నమస్కారం, నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మలగన్నయం ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అంటూ జగన్మాతను ఆరాధించే పవిత్రమైన కాలం దేవి శరన్నవరాత్రులు వచ్చేశాయి. ఎంత పద్ధతిగా పూజ చేసినా కూడా చాలామంది మనసులో సందేహాలు వస్తూనే ఉంటాయి కదా. జగన్మాతను ఎలా పూజించాలి? అసలు నవరాత్రి పూజ అంటే ఏమిటి? ఉత్సవాల విశేషాలేమిటి? ప్రకారం ఏడాదిలో నవరాత్రులు వస్తాయి. చైత్రమాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢంలో వారాహి నవరాత్రులు, ఆశ్వయుజంలో దేవీ శరన్నవరాత్రులు, పుష్యమాసంలో శాకంబరీ నవరాత్రులు, మాఘమాసంలో గోప్య లేదా గర్భ నవరాత్రులు. వీటిలో శరన్నవరాత్రులు అత్యంత ప్రశస్తమైనవి. ఈ ఉత్సవాలు ఆశ్వయుజ పాడ్యమి నుండి నవమి వరకు కొనసాగుతాయి. కాని శాస్త్ర ప్రకారం హస్త నక్షత్రం రోజున ప్రారంభించి శ్రవణ నక్షత్రానికే ముగించాలని చెబుతారు. ఈ ఏడాది 10 రోజులు రావడం విశేషం. భక్తులు శక్తి మేరకు 10 రోజులు పూజ చేస్తే మరింత మంగళం. అయితే కుదరకపోతే చివరి 5 రోజులు లేదా కనీసం 3 రోజులు అయినా భక్తితో ఆరాధన చేయవచ్చు. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తే జగన్మాత కరుణా కటాక్షాలు తప్పక లభిస్తాయి.